సీను రాజు.
నమస్కారం అండి. నమస్కారం. కూర్చోండి, డ్రింక్స్ తీసుకోండి.
అన్న, ఇంటర్నెట్ని తెలుగులో ఏమంటారు?
ఇంటర్నెట్ని
అంటే అది రే రామ్.
ఇంటర్నెట్.
ఇంటర్నెట్ అంటే ఇలాంటి క్వశ్చన్ నేను ఎప్పుడు వినలేదబ్బా. తెలుగులో ఏమంటారు?
ఏంటి?
ఇంటర్నెట్
మనం రోజు డైలీ యూజ్ చేస్తాం కదా ఇంటర్నెట్.
ఎగ్జామ్లో కూడా ఇలాంటి క్వశ్చన్ రాలేదబ్బా.
Intelligent fellow.
ఏదో రాయడానికి అది తిడితే తిరగేద్దామనే కాదు కదా.
నువ్వు యూజ్ చేస్తావా డైలీ ఇంటర్నెట్?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఇంటర్నెట్ వాడతామన్నా నెట్వర్క్ అంటారు.
డైలీ. నెట్వర్క్, ఇంటర్నెట్ డైలీ వాడతావా?
డైలీ వాడతాను.
దేనికి?
దేనికంటే ఇంకా మన పర్సనల్ యూజ్ చేసుకోవడానికి వాడతాం అంతే.
అంటే ఎలాంటి పర్సనల్?
బా ఈరోజు నెట్ లేనిదే ఏముందబ్బా, ప్రతి ఒక్కటి స్మార్ట్ ఫోన్ ఉంది, నెట్ ఉంది, అది లేనిదే అసలు ఈ రోజు గడవట్లేదు కదా మనకి.
అంతేగా అంతేగా.
మరి
నీ గూగుల్ హిస్టరీ చూడొచ్చా? నీ గూగుల్ హిస్టరీ చూడొచ్చా?
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే, నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.
అందులో ఏముండదు, ఏ రోజు ఆ రోజే డిలీట్ చేస్తా, ఏ రోజు ఆ రోజే రిమూవ్ చేస్తా.
ఎందుకు?
ఎందుకంటే అది మన పర్సనల్ డేటా కాబట్టి వేరే వాళ్ళు చూడద్దు అట్లా.
అంటే అంతగానే ఏం సెర్చ్ చేస్తావని?
ఏం సెర్చ్ చేసేది ఏం లేదు ఇక్కడ, కాకపోతే వేరే వాళ్ళు చూడడం ఎందుకన్నా నా బాధ.
ఇప్పుడు ఏం చేయనప్పుడు హిస్టరీ చూపించచ్చు.
ఇప్పుడు ఇందులో చూసిన ఏముండదు బాగా పొలిటికల్గా లేకపోతే ఇంకేదో ఇంకేదో ఉంటాయి అంతే. కావాలి అంతే.
అవి డిలీట్ చేయకపోయినా ఏం కాదు. అంటే ఏమైనా పర్సనల్లీ చూస్తూ ఉంటే ఏంది?
అట్లాంటివి ఏం లేవబ్బా. పర్సనల్గా అసలు ఎవరికి పర్సనల్గా వాడుకున్నంత టైం ఎవరికి ఉందబ్బా.
Okay okay okay.
అన్న, మీకు ఇష్టమైన హీరో?
నాకు వచ్చేసి మెగాస్టార్ అబ్బా.
హీరోయిన్?
హీరోయిన్లు ఎవరు లేరబ్బా.
హీరోయిన్ లేరా?
ఈ రోజుకి వాళ్ళు వస్తుంటారు అబ్బా, ఎవరిని గుర్తుపెట్టుకుంటాము. నాకు అప్పట్లో అయితే సౌందర్యం ఉండేది, చాలా ఇష్టం.
ఒక మీ హీరో డైలాగ్ చెప్ప.
ఏది?
మీ చిరంజీవి.
చిరంజీవిదే అబ్బా, ఆయన బోల్డ్ ఉన్నాయి అబ్బా.
ఒక్కటి ఒక్కటి రాదా అన్న?
ఇప్పుడు సడన్గా అడిగితే ఏం చెప్తాను?
రావట్లేదే.
మంచి మంచి డైలాగ్ ఓకే కదా,
నువ్వు నేను చెప్తా. మొక్కే కదని తీసావంటే
అట్లా అట్లా చెప్పు, అట్లా చెప్పు, ఎట్లా చెప్తాడు ఆయన?
భలే చెప్పావు. అది మనం చెప్పలేము.
చెప్పు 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 చెప్పు, వస్తుంది. సేమ్ అంతే ఉన్నావు.
పర్సన్ అట్లా ఉన్నా
చెయ్యి బయటికి తీసి చెప్పు.
మర్చిపోయినా సడన్ గా అంటే గుర్తురా.
నేను చెప్తా చెప్పు. మొక్కే కదా అని పీకేస్తే
ఇంకా నువ్వు చెప్తే నేను చెప్తే ఏం థ్రిల్ ఉండదబ్బా.
నువ్వు చెప్పు, నువ్వు చెప్తే డైలాగ్
ఏ శంకర్ రెడ్డి మొక్కే కదని పీకావంటే తల కోసేస్తా అంతేనా?
పీకన్నా.
ఏకా
అన్నా ఇంకోటి, అమ్మాయి చూసుకుంటుంది అబ్బాయి దాచిపెట్టుకుంటాడు, ఏంటది? అమ్మాయి చూపించుకుంటుంది అబ్బాయి దాచిపెట్టుకుంటాడు, ఏంటది?
అమ్మాయి చూపిస్తుందా, అబ్బాయి దాచుకుంటాడు. చూపిస్తుంది
అమ్మాయి చూపించుకుంటుంది అబ్బాయి దాచిపెట్టుకుంటాడు.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
పర్సు
ఏ
అంతే కదబ్బా.
విన్నావా ఇది ఎక్కడైనా?
ఏ లేదు లేదు అంతేగా.
ఏ లేదు
ఏమో నాకు అక్కడ పర్సు ఉందంటే నేను పాకెట్లో పెట్టుకుంటే వాళ్ళు చేతిలో పట్టుకుని చెప్తుంటారు కదా అట్లా.
లేదు, ఎక్కడ విన్నాను ఇది.
అరే ఫస్ట్ టైం ఏంటన్నా లేదంటే చెప్పేవాడిని, తెలిసేవాడిని అయితే టక్కనే చెప్పేవాడినిగా.
అంత అన్న ఫస్టే ఒకటి ఎట్లా చెప్తావు అన్న?
అరే ఇంకేముందబ్బా మళ్ళీ చెప్పు.
నిజమేనయ్యా పుల్లారావు.
మరి అన్న సూసైడ్ చేసుకోవడం అంటే
సూసైడ్ చేసుకోవడం అంటే వాడికి వాడు బలవంతంగా చనిపోవడం అంతే.
అవునా? కాదు, అది కాదు.
సూసైడ్ అంటే ఏముందబ్బా, తన ప్రాణాన్ని తాను ఓన్గా తీసుకోవడం అంతే,
అది లేదు, ఇది funny questions ఇవి, దీంట్లో డిఫరెంట్ ఉంటాయి ఆన్సర్.
వేరే వాడి ప్రమేయం లేకుండా. ఏమో మరి నాకైతే తెలియదు.
ఏమనుకుంటున్నావు?
సూసైడ్ చేసుకోవడం అంటే మీరు వేసే క్వశ్చన్లు సమాధానం చెప్పలేక నేను చచ్చిపోవాలి అంతే, అంతేగా.
అది కాదు,
మరి
అది కాదు. ఇంకా సూసైడ్ చేసుకోవడం అంటే ఏంటి?
సూసైడ్ చేసుకోవడం అంటే బలన్ వర్మ ఏదో అంటారు కదా,
అది ఎందుకు అనిపిస్తుంది సూసైడ్ చేసుకోవాలని?
ఏదైతే అనుకుంటామో అది చేయలేనప్పుడు చచ్చిపోవాలనుకుంటాం అంతే.
ఏమనుకున్నావు?
ఏదైనా ఒక అమ్మాయి లవ్ చేసాము, అమ్మాయి మనకి సెట్ అవ్వాలి.
అంటే ఎస్.
మీరు చేశారా? మీరు చేశారా?
నేను చేయలే, నీవు అడిగితే నేను చెప్తాను.
నా లెక్క యూత్ ఉన్నప్పుడు చేశారు.
ఇప్పుడు ఎవడైతే ప్రతి ఒక్కడు ఇక్కడ ఎవడు అతీతులు కారబ్బా, ఎవడు చేయవలసిన టైంలో అది చేస్తారు, అన్నీ అవుతాయి.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
నేనే కాదు నువ్వే కాదు, ప్రతి వాడు చేశారు చేశారు.
మీకు ఎవరైనా ప్రపోజ్ చేశారా?
రాజువయ్యా మహారాజువయ్యా.
మీకు ప్రపోజ్ చేశారా?
నాకు భలేవాడు ఏం నేను అరే ఇప్పుడు లవ్ చేసేవాడంటే చేయలేదంటే నీకే చేయలేదు అంటావు. అది కాదు, ఎవరు ప్రతి ఒక్కడు చేస్తాడు, చెప్తారు, అన్నీ అవుతాయి. కాలేజీ మేము చదువుకున్నాం కదబ్బా.
నవ్వకండి, సీరియస్ మ్యాటర్. Serious.
మరి
వాళ్ళు నువ్వు వాళ్ళని ప్రపోజ్ చేయడం కాదు, వాళ్ళు ప్రపోజ్.
ఏ వాళ్ళే చేసిన వాళ్ళు ఉంటారు, ఇప్పుడు కూడా చేసే వాళ్ళు ఉన్నారు. బోల్డ్ మంది ఇక్కడ కూర్చునే వాళ్ళంతా చేస్తుంటారు, ఎందుకంటే వాళ్ళకి డబ్బులు కావాలా, అంతే అంతే.
అట్లంటావా?
నేను కనపడినా?
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
తగ్గించుకుంటే మంచిది. వెళ్ళు.
ఇగో అరే ఒక క్వశ్చన్ అడుగుతా, funny questions, వాడికి ఆన్సర్ చెప్పు. ఓ వ్యక్తి రైల్వే ట్రాక్ మీద పడుకున్నాడు, వాడి మీద నుంచి ట్రైన్ పోయింది, అయినా వాడికి ఏం కాలేదు, ఎందుకు?
ఏంటి మమ్మీ ఎవడీడు?
ట్రైన్ రాలే.
ట్రైన్ రాలేదా? లేదు, ఒక వ్యక్తి రైల్వే ట్రాక్ మీద పడుకున్నాడు, వాడి మీద నుంచి ట్రైన్ పోయింది, అయినా వాడికి ఏం కాలేదు.
తప్పించుకున్నాడు.
లేదు, కిందనే ఉన్నాడు.
పడుకున్నాడా?
ట్రైన్ కింద ట్రాక్ మీద
అదో ట్రాక్ ఇట్లున్నాయి అనుకో, దాని మధ్యలో పడుకున్నాడు, అందుకని చచ్చిపోలే.
చచ్చిపోతారుగా. లేదు, ట్రాక్ మీద పడుకుంటావు.
ట్రాక్ మీదనా?
ఇది చిన్న విషయం కాదు నాన్న, బాగా ఆలోచి.
ట్రైన్ ఆగిందేమో.
లేదు.
ట్రైన్ వెళ్ళిపోయిందా?
వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయిందంటే
ట్రైన్ వెళ్ళిపోయిందిరా. నువ్వు చెప్పగలవురా? విజయవాడ పోయింది, హైదరాబాద్ నుండి విజయవాడ పోయింది.
ఎవడు అడిగాడ్రా నిన్ను? ఎవడు అడిగాడ్రా?
పట్టాలు వచ్చింది ట్రైన్, ట్రైన్ వచ్చింది, వాడి మీద వెళ్ళింది.
అయినా వాడికి ఏం కాలే.
తప్పించుకున్నాడేమో వాడు.
తప్పించుకోలే.
అయితే వెళ్ళి, అదే వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడు.
ఆడే ఉండు. ఇద్దరులో మంచి కోమాలో ఉన్నాడు. అయినా ఏం కాలే. ఎట్లా ఏమై ఉంటుంది అంటావు?
చనిపోయాడు.
చనిపోలే. ఇప్పుడు ట్రాక్ వాడి మీద నుంచి పోయిన తర్వాత మళ్ళీ వాడు బయటకు వచ్చి లేచి.
బయట లేచుకొచ్చిందా?
ఏమైందిరా?
ఆలోచించురా, ఏమై ఉంటుంది?
వాడు ఆత్మనా?
కాదు కాదు, ఆత్మనా? ఏం ఆత్మ?
వాడు ఆత్మ వచ్చిందేమో.
మనిషే కాదు. వాడు మనిషే కాదంటావా?
అది నిజం.
లేదు, వాడు మనిషే, వాడు మనిషేరా. సరే, వేరే క్వశ్చన్ అడుగుతా.